न आला न आला दिन के एक्टर को आलो किने से मकरावा हमें बोलो देखो संगठन प्रधान क्लास को चले आवावा ओके क्लास को चले

వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి లేకి స్వచ్ఛందంగా మధుని యువకుడు వారి కుటుంబ సభ్యులతో కలిసి వారి మిత్రులతో కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు మనస్ఫూర్తిగా సంతోషిస్తూ హృదయపూర్వకంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా ఒక పది రోజుల్లో అందరూ ఓటు అయిపోతా ఉన్నారు దేశం ముందు ఒకసారి ఏ పార్టీ చేస్తే మన కుటుంబానికి మన ఊరికి మేలు జరుగుతుందనే అంశాన్ని బాగా ఆలోచించి అప్రమత్తంగా వ్యవహరించాలని చెప్పి మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదల కోసం పుట్టిన పార్టీ పేదవారి జీవితాలలో సంతోషాలు నింపేదని నింపేదాని కోసం ఉద్భవించిన పార్టీ జగన్మోహన్ రెడ్డి ప్రయాణం రాజకీయ ప్రయాణం పేదవారి జీవితాలను బాగు చేయడమే బడుగు బలహీన వర్గాల పిల్లలను అభివృద్ధిలోకి తీసుకురావడమే మూడు పస్తు ఉండకుండా అప్పు చేయకుండా ఆత్మాభిమానాన్ని సంపుకోకుండా పేదవాళ్ళందరూ సంతోషంగా ఉండాలన్నదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్ష్యం జగన్మోహన్ రెడ్డి గారి గమ్యం ఇప్పటి వరకు గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఆయన చేసిన పరిపాలనలో అగ్రభాగా పేదలే ఉన్నారు పేదవారి జీవితాల్లో వెలుగు నింపేదానికి ఆయన సంక్షేమ పథకాలు వెలుగు ప్రవేశపెట్టాడు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చినదైన అరవై ఐదు సంవత్సరాల పెన్షన్ అరవై ఏళ్లకు తగ్గించినదైన మీ ఇంటి ముద్దకే పెన్షన్ పంపించిన విధానమైన నలభై ఐదు సంవత్సరాలకే పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు మీకు ఇచ్చిన విధానమైన ఆరోగ్యశ్రీ కార్డు ఐదు లక్షలు ఇరవై ఐదు లక్షలు చేసినది అమ్మఒడి పదహైదు వేలు వేసినేది పొదుపు సంఘాల రుణాలు మాఫీ చేసినది వడ్డీ ఆయనే కట్టింది చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే తోపుడు వల్ల వాళ్లకు ఆర్థిక సహాయాన్ని అందించినది దళిత బిడ్డలకు కొన్ని యూనిట్ల వరకు కరెంటు ఉచితం ఇచ్చినది మంగళ మంగళశాపల కరెంటు ఉచితం ఇచ్చినది ఇవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు శాతం పేదవారికి మేలు చేసే కార్యక్రమాలే పేదవారి జీవితాలలో ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉండకూడదని చెప్పి చేసిన ప్రయత్నమే మళ్ళీ ఇవన్నీ మనం అనుభవించాలంటే ఈ పేదరికం నుంచి కొద్దిగా మనం బాగుపడాలి అంటే మూడు పూట్ల మన అన్నం తిరిగి మన పిల్లలు బాగా చదివించుకోవాలి ఆరోగ్యకరంగా మనం ఉండాలి ఎప్పుడైనా ఏదైనా ఆరోగ్యం అనారోగ్యం చేసినా పెద్ద ప్రమాదమే సంభవించినా ఒక్క రూపాయి మన కాడ లేకపోయినా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మనల్ని కాపాడుతుంది అన్న నమ్మకంతో మనం జీవించాలంటే పదమూడో తారీఖున జరిగే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ పార్టీ గుర్తునటువంటి ఫ్యాన్ గుర్తు పైన మీరు ఓటేసి ఆ పార్టీని మళ్ళీ మీరు గెలిపించుకోగలిగితే జగనన్నను మళ్ళీ రెండోసారి మీరు ముఖ్యమంత్రిగా చేసుకోగలిగితే పేదవారి జీవితాలలో ఆనందం ఉంటుందన్న సత్యాన్ని గ్రహించండి ఇది కనుక గ్రహించకుండా అక్కడ ఒక ఓటు ఇక్కడ ఒక ఓటు డబ్బులు ఇచ్చినారనో మరొకటనో పొరపాటు చేస్తే నష్టం జరిగేది మన జీవితాలకే మన పిల్లల భవిష్యత్తుకే నష్టం జరుగుతుంది నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వందకు వంద శాతం పేదవాళ్ళకు సంబంధించిన పార్టీ ఈ రోజు పోటీ చేసింది కూడా రాజమల్లి శివప్రసాద్ రెడ్డి వరదరాజు రెడ్డి కాదు అటుపక్క వరదరాజరెడ్డి పోటీ చేసినాడమే కానీ పక్క పోటీ చేసింది రాజమల్లి శివప్రసాద్ కాదు పక్క పోటీ చేసింది జగనన్న జగనన్న పరిపాలన పేదవారికి సంబంధించిన పరిపాలన పోటీ చేసింది అంటే మీరు పోటీ చేసినారు ఈ పార్టీని గెలిపించుకోవడం ఓడించుకోవడం మీ చేతిలో ఉంది గెలిచినా పేదవారే ఓడినా పేదవారే ఈ పార్టీ మీది ఈ పాలన మీది భవిష్యత్ మీది దయచేసి ఇది ఒక్క విషయాన్ని మీరు గుర్తు పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను గెలిపించమని పదమూడు తారీఖు జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపైన ఓటు వేయమని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీకు రెండు ఓట్లు ఇస్తారు ఒకటి ఎంపీకి ఒకటి ఎమ్మెల్యేకి వేయాలా ఒకసారి ఏవిఎం మిషన్ లో బటన్ నొక్కుతారు పక్కనే ఓటు ఉంటుంది మరొకటి నొక్కుతారు ఇది మీకు నేను బాగా చెప్తా ఉన్నా బాగా శ్రద్ధగా వినండి రెండు మిషన్లలో కూడా మీరు అంకె చూడొద్దు ఏ అంకెలో రాచమల్లి శుభ్రసారి ఫ్యాన్ గుర్తుందని చూడొద్దు ఫ్యాన్ గుర్తును మాత్రమే చూసి బటన్ నొక్కండి ఏవిఎం మిషన్ ఎంపీ దాంట్లో ఏపోయినా చూడండి ఆడు ఉంది ఫ్యాన్ గుర్తు అని ఫ్యాన్ నొక్కండి ఎమ్మెల్యే దాంట్లోకి వచ్చినా ఫ్యాన్ గుర్తు ఆడుందని చూడండి ఫ్యాన్ కు నొక్కండి గుడ్డి గుర్తులు పెట్టుకుని ఒకటి రెండు అని చెప్పి పొరపాటు పడి నాకు వేయాల్సింది వరదకి వేస్తారు ఎంపీకి వేయాల్సింది అవతల పక్క ఇంకొకరికి వేస్తారు కాబట్టి మీకు ఇచ్చిన ఏవిఎం మిషన్ లో ఓటు వేసేటప్పుడు రెండు చోట్ల మీరు చూడాల్సింది ఫ్యాన్ గుర్తు ఆడుంటే ఆడ నొక్కడం అంకెతో సంబంధం లేదు ఇటు పక్క ఒకటిలో ఉందామా రెండులో ఉండావా మూడులో ఉండావా అనే సంబంధం లేదు ఫ్యాన్ గుర్తి ఆడుంటే ఆడ మీరు బటన్ నొక్కాల ఇది ఒకటి జాగ్రత్తగా గుర్తు పెట్టుకొని పదమూడు తారీఖున ఫ్యాన్ గుర్తుమైన ఓటు వేస్తారని ఆశిస్తూ మరొకసారి మధు మన పార్టీలోకి వచ్చినందుకు వారి కుటుంబ సభ్యులు మన పార్టీలోకి వారి మిత్రులతో వచ్చినందుకు మనస్ఫూర్తిగా సంతోషిస్తూ భవిష్యత్ కాలంలో కూడా ఈ పిల్లలకు సంబంధించిన రాజకీయ భవిష్యత్ అయినా ఆర్థిక పరమైన దైనందిన జీవితంలో ఇంట్లో వచ్చే సమస్యలు కష్ట నష్టాలు పేదరికం వలన ఏదో వచ్చినా ఈ కుటుంబం యొక్క అభివృద్ధి కోసం ఈ కుటుంబంతో పాటు వారి స్నేహితుల యొక్క మంచి చెడ్డల కోసం కూడా నేను సదా వారితోనే ఉంటానని చెప్పి మాట ఇస్తూ సెలవు